హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మీరు వీడియోస్ అయితే చేస్తూ ఉన్నారుగా, మీది ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఏ కేటగిరీకి సంబంధించి అయినా సరే వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఎలాంటి వీడియో చేస్తే రీచ్ బాగా వస్తుంది అన్నది మాత్రం మనకు తెలిసి ఉండదు. ఎలాంటి వీడియో చేయాలి అనే డౌట్స్ తోటి అయితే ఉంటాం. ఎలాంటి వీడియో చేస్తే నెక్స్ట్ వ్యూస్ బాగా వస్తాయి, వ్యూస్ బాగా వస్తే మంచి సబ్స్క్రైబర్స్ వస్తారు, సో మన ఛానల్ కూడా గ్రోత్ అయితే బాగుంటుంది అన్న ఆలోచనతో అయితే ఉంటాం. సో నెక్స్ట్ ఎలాంటి వీడియో చేస్తే బాగుంటుంది, మరి రీచ్ ఎలా వస్తుంది అని తెలుసుకోవాలంటే మాత్రం మంచి టిప్ అయితే ఒకటి ఉన్నది. సో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే యూట్యూబ్లో యూట్యూబ్ వాళ్ళే మనకు చూపించారు, వైటీ స్టూడియోలో క్లియర్ కట్గా మనం తెలుసుకోవచ్చు నెక్స్ట్ ఎలాంటి వీడియో చేయాలి, ఈ వీడియో జనాలకి ఎంతవరకు హై రేంజ్లో చూస్తున్నారు, ఎలాంటి వీడియోస్ హై రేంజ్లో చూస్తున్నారు, మీ ఒక సబ్జెక్టుకు తగ్గట్టు వీడియోనే చూపిస్తుంది, మనకు రికమెండ్ చేస్తుంది. అలాంటి వీడియో మనం చేసినాం అనుకో, మనం అక్కడ చూసుకోవచ్చు హైయెస్ట్ మెంబర్స్ చూసిరా, లోయెస్ట్ మెంబర్స్ చూసిరా. హైయెస్ట్ మెంబర్స్ చూసిన వీడియోస్ చేసి మనకి ఎక్కువ సజెషన్ చేస్తుంది. సో అలాంటి వీడియోస్ మనం చేసినాం అనుకో, మనకు కూడా వ్యూస్ అయితే వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. సో అది ఏ రకంగా చూసుకోవాలి, ఎక్కడ చూసుకోవాలి, ఏ రకంగా మనం వీడియో చూసుకుంటూ ఎలా చేయాలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ స్క్రీన్ రికార్డింగ్ ద్వారా అయితే చూపిస్తా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే చేసి మనకు హై పాయింట్స్ కూడా ఇచ్చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా ఫోన్ ఓపెన్ చేసుకొని వైటీ స్టూడియోలోకి వెళ్ళేసి ఎనలిటిక్స్లోకి అయితే వెళ్ళాలి. మనం అక్కడి నుంచెల్లే చూసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడైతే క్లిక్ చేసి చూపిస్తున్నా చూడండి. అనలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాతకి ఇక్కడ పక్కంటి ట్రెండ్స్ అని ఉన్నది కదా, సో ఈ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. పైన ఓవర్ వ్యూ పక్కంటి ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. ఈ ట్రెండ్స్లోకి అయితే వెళ్ళేసి ట్రెండింగ్లోకి అయితే వెళ్ళేసిన తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తుంది టాప్ సెర్చ్ చేసి ఉన్నది, ఎక్స్ప్లోర్ టాపిక్స్ ఉన్నది. ఇక్కడ కొన్ని సజెషన్ చేసిన మా టైటిల్స్ అయితే కనిపిస్తుంటాయి చూడండి. How to monetization YouTube channel అనేసి, నాది టెక్కి సంబంధించి ఛానల్ కాబట్టి నాకు ఈ వీడియోస్ ఏదైతే రికమెండ్ అయితే చేస్తుంది. టా టాప్ సెర్చ్ చేసి అంటే ఎక్కువ మంది సెర్చ్ చేస్తున్న సబ్జెక్ట్స్ ఇవన్నమాట. నా సబ్జెక్ట్కి సంబంధించి ఇలాంటి వీడియోస్ సెర్చ్ చేస్తున్నారు. సో నువ్వు కానీ ఇలాంటి వీడియోస్ చేస్తే నీకు కూడా వ్యూస్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది అనేసి మనకి ఇలాంటి వీడియోస్ని అయితే సజెషన్ అయితే చేస్తుంది. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు వెరీ హై ఇంట్రెస్ట్ అనేది ఉంది. ఇక్కడ ఇలాంటి వీడియోస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే పెడుతున్నారు అనేసి మనకి ఇక్కడ చూపిస్తున్నది అన్నమాట. అక్కడ ఇచ్చిన టైటిల్ని క్లిక్ చేసినట్టయితే మనకి ఇలా కనిపిస్తుంది. కింద కొన్ని రకాల వీడియోస్ కూడా మనకి సజెషన్ అయితే చేస్తుంది. సో ఇలాంటి వీడియోస్ అయితే మీరు చేయడం వల్ల మీకు వ్యూస్ అయితే వస్తాయి అనేసి మీరు కూడా ఏ టాపిక్ అయితే ఆ టాపిక్కి సంబంధించి మీకు కూడా సజెషన్ అయితే చేస్తుంది. మీరు ఏ టాపిక్ మీద వీడియోస్ చేస్తున్నారో ఇలా నెక్ మీరు అలాంటి టాపిక్కి సంబంధించే కొన్ని రకాల వీడియోస్ని అయితే సజెషన్ చేస్తుంది. అలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ని ఎక్కువ మంది చూస్తున్నారు, సెర్చ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ మీరు అలాంటి వీడియోస్ చేస్తే మీకు కూడా వ్యూస్ బాగా వస్తాయి. అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేయండి అనేసి మీకు చూపిస్తుంది. ఇక్కడ మనం క్లియర్ కట్గా చూసుకోవచ్చు అన్నమాట.
సో ఒకసారి మనం ఇక్కడ ఇలాంటి వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ సెర్చ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. సెర్చ్ బార్లో సెర్చ్ కూడా ఉన్నది. ఈ సెర్చ్ బార్లో మనం ఏదైనా సరే మీరు ఏదైనా టాపిక్ గురించి వీడియో చేయాలనుకుంటే ఒకసారి సెర్చ్ చేసి అలాంటి టాపిక్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నారా లేదా అనేసి మనం ఒకసారి తెలుసుకోవచ్చు అన్నమాట. తెలుసుకొని మనం చూసుకోవచ్చు. అదేవిధంగా సైడ్కి ఒక బటన్ అయితే ఉన్నది కదా, ఇక్కడ చూపిస్తే చూడండి, టాప్ సెర్చెస్ పక్కంటే ఒక యారో గుర్తున్నది కదా, ఈ యారో గుర్తుని క్లిక్ చేస్తే ఇవన్నీ టాప్ సెర్చెస్ అన్నమాట. మీ వీడియోస్కి సంబంధించి ఎక్కువ సెర్చ్ చేస్తున్న వీడియోస్ అన్నమాట. మీరు ఏదైతే చేస్తున్నారో కంటెంట్, ఆ కంటెంట్కి సంబంధించి ఎక్కువ సెర్చెస్ అయితే చేస్తున్నాయి కొన్ని మనకి ఇక్కడైతే కన చూపిస్తుంది అన్నమాట. సో ఇందులో నుంచి మనం ఈ లవ్ సింబల్స్ ఉన్నాయి కదా, లైక్స్, వీటిని మనం క్లిక్ చేసి పెట్టుకుంటే సేవ్ అవుతాయి అన్నమాట. సేవ్ అయి ఉంటాయి. మనం నెక్స్ట్ ఎప్పుడైనా చేయాలనుకుంటే ఆ డైరెక్ట్ మనకు కనిపిస్తుంది, పైన కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఇలా సేవ్ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. లైక్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడంటే అప్పుడు ఆ వీడియోస్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చాలా కొన్ని రకాల అయితే మనకి నాకైతే సజెషన్ అయితే చేసింది. ఇక్కడ త్రీ డాట్స్ని క్లిక్ చేసి కూడా నేను ఇక్కడ ఒకసారి చూసి కూడా చెప్తున్నా, మీరు కూడా కావాలంటే చూడండి. ఇక్కడ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న ఉన్న సబ్జెక్ట్ మాత్రమే మనకు రికమెండ్ చేస్తుందని చెప్తుందన్నమాట. సో ఈ రకంగా అయితే చూసుకోవచ్చు. చూడండి, నేను కానీ ఒకసారి మీకు చూపించడం కోసం లైక్ అయితే చేసి పెడుతున్నా. ఇవన్నీ మనం ఎన్ని లైక్ చేస్తామో అవన్నీ కూడా మనకైతే టాప్లో అక్కడ కనిపిస్తాయి. మనం ఎప్పుడంటే అప్పుడు అలా ఆ టాపిక్ మీద వీడియోస్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ మీరు కూడా అలా అయితే చెక్ చేసుకొని ఎలాంటి వీడియో చేయాలో నెక్స్ట్ ఈ రకంగా తెలుసుకోవచ్చు. లేదంటే సెర్చ్లో కూడా సెర్చ్ చేసుకొని కూడా ఉంచుకోవచ్చు అన్నమాట. ఇక్కడ పైన చూడండి, ఇక్కడ మనకు లైక్స్ కనిపిస్తున్నాయి కూడా. ఇక్కడ నేను సెవెన్ లైక్స్ అయితే కొట్టిన, సెవెన్ లైక్స్ క్లియర్గా కరెక్ట్గా కనిపిస్తున్నాయి. నేను ఏదైతే లైక్ చేసినా అవన్నీ కూడా రెడ్గా కనిపిస్తున్నాయి. నేను ఎగ్జాంపుల్గా ఇక్కడ ఎర్నింగ్స్ గురించి అని ఆ సెర్చ్ బార్లో టైప్ చేసిన అన్నమాట. సో మనకి ఏ రకంగా కనిపిస్తుందని ఇక్కడ చూడండి, వెరీ హై ఇంట్రెస్టెడ్ అని ఇలాంటి వీడియోస్కి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు అనేసి అయితే మనకు చెప్తున్నది. సో కొన్ని రకాల వీడియోస్ కూడా సజెషన్ అయితే చేసింది. సో మనకు మనం చూసుకోవచ్చు ఏ టాపిక్ మీద వీడియోస్ చేస్తే మనకు వ్యూస్ వస్తాయో ఇక్కడ క్లియర్ కట్గా అయితే తెలుసుకోవచ్చు. సో మీరు కూడా అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే చేసి మీకు వర్త్ అనిపిస్తే మాత్రం హై పాయింట్లు కూడా ఇచ్చేయండి. Thank you for watching.